Hello guys, నేను మీ venkat yadav. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం నటసింహం బాలయ్య బాబు గారికి సంబంధించి రెమ్యునరేషన్కి సంబంధించిన విషయం అయితే. సో బాలయ్య బాబు గారు ప్రజెంట్ ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల రూపాయల వరకు రెమ్యునరేషన్ అయితే తీసుకుంటున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో because of తన మూవీస్కి పెరిగినటువంటి మార్కెట్ దృష్ట్యా, ఆయనకున్నటువంటి సక్సెస్ రేట్ దృష్ట్యా ఈ విధంగా బాలయ్య బాబు గారు కాస్త రెమ్యునరేషన్ అయితే పెంచినట్టుగా తెలుస్తూ ఉంది. సో రూలర్ సినిమా టైంలో ఆయన మూవీ బడ్జెటే పది కోట్ల రూపాయలు ఉండేది. అలాంటిది ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి కంబ్యాక్కి ఆయనతో మూవీ చేసేందుకు నిర్మాతలు దాదాపు నూట యాభై కోట్ల రూపాయల వరకు కూడా పెట్టుబడి పెడతా ఉన్నారంటే ఆయన మార్కెట్, ఆయన సక్సెస్ ఎంతలా పెరిగిందో అనేది అందరూ అర్థం చేసుకోవచ్చు. సో ఆయన చూడనటువంటి ఏమంటారు, ఆయన చూడనటువంటి రికార్డ్స్ లేవు, హిట్స్ లేవు. అలాగే ఆయన ఒకానొక సమయంలో చూడనటువంటి డౌన్ఫాల్ కూడా లేదన్నమాట సినిమా రిజల్ట్స్కి సంబంధించి. సో అలాంటి స్టేజ్ నుంచి ఇప్పుడు ఏకంగా దానికి నాలుగైదు రెట్ల తన మార్కెట్ని పెంచుకొని దూసుకుపోతా ఉన్నాడు బాలయ్య బాబు గారు.